హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో బీరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేలోపు బీరకాయని రెండుసార్లు నీట్గా కడిగేసుకొని ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఈ బీరకాయ క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ అండి. ఇందులో మనము టమాటా లేకుండా బీరకాయని మనం ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ఇది ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఈలోపు ఇందులో చిన్న మెంతం కూర కట్ట, ఇది సైజ్ వచ్చేసి పెద్దగానే ఉంది కాబట్టి నేను ఒకటే తీసుకుంటున్నాను, చిన్నగా ఉంటే రెండు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మరోసారి కలిపేసి మనం తీసుకున్న మెంతం కూరని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారము, అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని బాగా కలిపేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ ఆయిల్ అనేది మనకు బీరకాయలో ఉంది పూర్తిగా సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడకనివ్వాలి. అప్పుడే రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మూత పెట్టేయడమే. అంతే, టేస్టీగా ఉండే సింపుల్ అండ్ టేస్టీ beerakaya curry ready. ఇప్పుడు బీరకాయ పొట్టుతో ఎలా తయారు చేసుకోవాలో చట్నీని చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో అరకప్పు దాకా వేరుశనగ పప్పును బాగా దోరగా వేయించుకోవాలి. ఈ వేరుశనగ పప్పు ప్లేస్లో మీరు నువ్వులను కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేరుశనగ పప్పు వేస్తున్నాను. ఇది కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి దీన్ని పొట్టు తీసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఇందాక మనం తొక్క తీసి పెట్టుకున్న బీరకాయ పొట్టుని నీట్గా కడిగేసి ఇందులో ఆయిల్లో వేసి బాగా ఉడకనివ్వాలి. ఈ బీరకాయ తొక్క అనేది డైరెక్ట్గా అలా అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా పీసెస్లా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకొని స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెడితేనే తొందరగా అవుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడుకుతుండగా దీనికి సరిపోయేటంత పచ్చిమిర్చిని తీసుకొని పది నుంచి పదిహేను వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా బాగా ఆయిల్లో ఉడకనివ్వాలండి. ఇది ఇలా ఉడుకుతుండగా ఒక చిన్న టమాటాని తీసుకొని ఇందులో వేసేసి అందులో కొద్దిగా చింతపండుని వేసి ఈ చింతపండు టమాటా వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మూడింటిని బాగా ఉడకనివ్వాలి. ఇది టమాటా పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చల్లారిన వేరుశనగ పప్పును ఇందులో వేసుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందాక మనము బీరకాయ పొట్టుని కూడా చల్లారిన తర్వాత అది కూడా ఇందులో వన్ బై వన్ వేసుకొని ఇందులోనే పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని దీనికి సరిపడా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు అలాగే రెండు మూడు పచ్చిమిర్చి వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేయించిన తర్వాత కరివేపాకు వేసుకొని కొద్దిగా చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టును కూడా ఇందులో వేసి బాగా కలిపి కలిపేసుకొని చపాతీస్లో కానీ పూరీస్లో కానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.